మాజీ మంత్రి కాకానికి వద్దనండి కేరళలో దొరికాడు అని పత్రికలో కేరళలో కేరళలో ఏదో ఆయన స్వేద తీర్చుకుంటుంటే పోలీసులు అరెస్ట్ చేశారంట ఇక్కడ మసాజ్ సెంటర్లో ఉన్నాడని చెప్పి సమాచారం సోషల్ మీడియా అంతా బాడీ మసాజ్ సెంటర్లో దొరికాడని ఇంచుమించు ఈ యాభై ఐదు రోజులు ఆయన అజ్ఞాతవాసం ఇప్పుడు ఈ రోజు నుంచి అరణ్యవాసం జైలు జైలు వాసం నేనేమంటానంటే నిన్న కూడా ఏదో వైసీపీ నాయకులు మా కాకాని మీద అక్రమ కేసులు అని నేను ఒకటే ఒక అడుగుతున్నా కాకాని గోధనుడికి సంబంధం లేకుండా అరవై వేల చిల్లర కన్నులని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు అక్రమంగా తవ్విన క్వాడ్ సుందాపురం విస్తుర్ మైండ్లో మొగళ్ళూరులో నీ తోడేరు స్టాక్ ఇవన్నీ దేగపొడి మొత్తం మైనింగ్ లీజ్ లేకుండా కాకాని కోతు నీటి మంత్రికి సంబంధం లేకుండా మొగల్పూర్ మండలంలో ఆయన ఊర్లో కూడా ఇల్లీగల్ స్టాక్ పెట్టే దొమ్ము ఎవరికైనా ఉందా నంబర్ వన్ నెంబర్ టూ మేము జీపీఎస్ లొకేషన్ మ్యాప్స్ పెట్టి నేను పట్టించా ఎన్ని డంపర్లు ఎన్ని ఇటాచీలు ఎన్ని బ్లాస్టింగ్ ఎక్స్ప్లోజివ్స్ మేలుడు పదార్థాలు ఇవన్నీ తప్ప అబద్ధమా ఇంత డైరెక్ట్ గా ప్రైమ్ మినిస్టర్ దాకా సమాచారం ఇచ్చా కిందుండే ఎస్పీ కలెక్టర్లు చీఫ్ సెక్రటరీ డీజీపీ డైరెక్టర్ మైన్స్ అండ్ జియాలజీ అందరికి ఇచ్చా ఆగ్రాన్ని ప్రైమ్ మినిస్టర్కి ఇచ్చిన దాకా ఆగల ఇవన్నీ అబద్ధమా ఒక ప్రత్యక్ష సాక్ష్యాలతో కూడిన కేసు ఇది ఆయన అరాచకాలకి ఇది ఒక ముక్క ఎన్ని ఐదేళ్లలో ఎన్ని చేశావు అంతకుముందు ఏం చేశావు పద్నాలుగులో ఏం చేశావు పాపాలు అనుభవించిన తప్పదు చేసిన పాపాలు మా వాడని ఎంతమందికి జైలుకి పంపించావు వాళ్ళకి భార్య బిడ్డలు నీకు భార్య బిడ్డలు తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని పంపించావు తప్పుడు కేసులు పెట్టి బట్ నువ్వు తప్పుడు పనులు చేసి ఆయన జైలు పంపించడం అన్యాయం అంటే ఎట్లా ఇప్పుడు ఇక్కడున్న ఐగారిపాడెం ప్రసాద్ అరవై అరవై నాలుగు రోజులు ఉన్నాయండి జైల్లో ఆయనకి భార్య బిడ్డలు లేదా ఏం తప్పు చేశాడు ఒక జర్నలిస్టు నే మీద ఏదైనా ఒక ఐటమ్ రాస్తే జైల్లో పెడతావా ఒక పెంచిన స్వామి తమ్ముడు ప్రసాదు జైల్లో పెడతావా ఒక నేదుపల్లిలో గిరిజనం జైల్లో పెడతావా ఆయన సపోర్ట్ అని గ్రామ నాయకుడిని జైల్లో పెడతావా మస్తాన్ బాబుని వేధిస్తావా మండల పార్టీ అధ్యక్షుడిని ఆ మీద పద్దెనిమిది కేసులు పెడతావా అక్కడ నల్లబాడంలో పదహారు ఎకరాలు వాటికి పైప్ లైన్ కడ్జించి స్పీడ్ పెట్టిస్తావా అక్కడ కోడూరు చనపల్లిపాడెంలో పదహారు ఎకరాలు రొయ్యలు ఒకన్నర కోటి రొయ్యలు సముద్రంలో వదిలిపెట్టి చేస్తావా ఫారెస్ట్ అని చెప్పి ఎంతమందిని ఎంతమందిని జైలుకి పంపించావు సర్వేపల్లిలో ఎంతమంది కేసులు పెట్టించావు ఎంతమంది ఊళ్ళూరులు పెట్టిపోయినారు ఎన్ని ఎకరాలు బీడు పెట్టించావు ఎన్ని ఎకరాలు ల్యాండ్ రికార్డ్స్ మార్పించావు ఎంతమంది నీ వల్ల రెవెన్యూ ముగ్గురు తహసీల్దార్ సస్పెండ్ అయినారు ముగ్గురు తహసీల్దార్ ఎక్కడైనా మీ గవర్నమెంట్ లో లోకా కేసు సస్పెండ్ చేయించావు దాదాపు పదిహేను ఇరవై మంది రెవెన్యూ సిబ్బంది సస్పెండ్ అయినారు కొంతమంది జైలు పోయారు ఇటువంటి పరిస్థితి ఎక్కడన్నా ఇటువంటి పరిస్థితి ఇంకే నియోజకవర్గంలో అయినా ఇంత ఘోరాలు జరిగిన నెల్లూరు జిల్లాలో ఈరోజు తప్పదు అనుభవించ తప్పదు నువ్వు నువ్వు మాట్లాడిన మాటలు ఇప్పుడే చూసా ఆ పాత్ర కాకాని మాట్లాడింది ఎంత తక్కువ ఊరు నేను మత్తు పదార్థాలు వాడతానంట మందు దాడతానంట క్లబ్బుల్లో పోయి కూర్చుంటాను అదొకటి ముందు వెనక నన్ను నన్ను సంబోధించటం ఏంటి ఇందా కొవ్వేంది ఎట్లున్నావు ఎట్టి కనిపిస్తున్నావు నేను కూలో డొప్పుకుంటాడా నువ్వు మాట్లాడిన మాట నన్ను మాట్లాడిన మాట కూలో డొప్పుకుంటుందా దోనబే డొప్పుకుంటుందా కొవ్వు అది కొవ్వు రెండు సార్లు బేరియాటిక్ ఆపరేషన్ చేయించుకున్నాం రెండు సార్లు బేరియాటిక్ అయినా తగ్గలేదు ఏం చేస్తాం ఇప్పుడు ఆ కేరళలో కావాలని తగ్గించుకోవాలని పోయినాడు దొరికాడు సో నేనేమంటానంటే ఈ కోర్టులో ఉన్నాయి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాపోయినా జిల్లా కోర్టు నుంచి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా న్యాయస్థానాలు ముందున్నాయి నేనేం మాట్లాడినా నీ మనుషు నీ వాళ్ళు నీ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడినా అక్కడ న్యాయస్థానాలు ఉన్నాయి నువ్వు చేసిన పాపాలు చిట్టాలు ఉన్నాయి ఇంకా భగవంతుడే నిర్ణయిస్తాడు న్యాయస్థానాలే నిర్ణయిస్తాడు ూరులో ఆ వయసులు వ్యాపారం షాప్స్ ఉన్నాయి పదహారు మంది పొదలకూర్లో వయసులు ఉన్నారు వాడు వ్యాపారస్తులు వాళ్ళు పదహారు మందిని వాడు ఏదో కొట్టు ఆ షాప్కి ఏదో ముందు ఏదో తెరలేశారంట షట్టర్స్ వేశారంట దానికి పద్నాలుగు రోజులు జైల్లో పెట్టాడు పదహారు మంది శెట్టిగారుని వైశ్యుని పద్నాలుగు రోజులు జైల్లో పెట్టింది